Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, నా గదిలోకి ఎందుకు వచ్చి పడుకోవడం లేదు, నిజం చెప్తావా లేదా, ఈరోజు నువ్వు కనుక నిజం చెప్పకపోతే నా పైన ఒట్టే అని చెప్పి ఆనందిని నిలదీసిన ఆదిత్య. మరి ఆనంది నిజం చెప్తుందో లేదో కథలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ అన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఆనందిని, నువ్వెందుకు ఆనంది నన్ను అవాయిడ్ చేస్తూ అసలు నాకు కనిపించడం లేదు, అలాగే రాత్రి గదిలో కూడా వచ్చి పడుకోలేదని అడుగుతూ ఉండడంతో ఆనంది ఇక నా కిచెన్లో పనుందని చెప్తూ ఉంటుంది కదా. ఆ తర్వాత ఆదిత్య, కిచెన్లో ఎప్పుడు పని ఉంటుంది, అయినా పర్టికులర్గా నువ్వు ఆ పని చేయాలని లేదు, దానికోసం పని మనిషి ఉంది కదా, చెప్తావా లేదా అని అంటుండడంతో ఆదిత్యకి తన ఫ్రెండ్ ఇక కాల్ చేయడంతో దాంతో నా ఫ్రెండ్ కాల్ చేశాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది, ఈరోజు అంటే తప్పించుకున్నాను, రేపటి రోజు మళ్ళీ ఆదిత్య గారు అడిగితే నేనేం నిజం చెప్పాలని బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంది ఆ రోజు కూడా ఆ గదిలో పడుకోవడానికి రాకపోవడంతో ఆదిత్య ఇరిటేట్ అవుతూ, ఇదేంటిది ఆనంది ఒకవేళ రెస్ట్ తీసుకోవాలంటే నా గదిలోనే రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు ఆనంది అస్సలు నాకు ఎదురు పడడం లేదు, అలాగే నా గదిలో కూడా రావడం లేదు, ఇంతకుముందు నేను వద్దంటున్న ఒకటికి 4 సార్లు జ్యూసులు తెచ్చి ఇచ్చేది, అలాగే ట్యాబ్లెట్స్ అన్నీ దగ్గరుండి వేసేది, ఇప్పుడు ఏమైంది ఆనంది కానీ ఆలోచిస్తూ ఉండగా ఇక సిస్టర్ వచ్చి మీరు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, వేసుకోండి సార్ అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య నేను వేసుకుంటాను అక్కడ పెట్టమని అంటాడు. ఇక ఆ సిస్టర్ మీరు ఇప్పుడే వేసుకోవాలని చెప్తుండడంతో నన్ను ఇరిటేట్ చేయొద్దు, ముందు ఆ ట్యాబ్లెట్స్ అక్కడ పెట్టి నువ్వు బయటికి వెళ్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సునంద ఆదిత్య ఏంటి ఇంత గట్టిగా అరుస్తున్నాడని గదిలోకి అయితే వెళ్తుంది. ఏంటి నాన్న ఏంటి అని అంటుండడంతో అమ్మ ముందు అసలు ఈ సిస్టర్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పమ్మా, నాకు అస్సలు తను ఇరిటేట్ చేస్తుంది చాలా అని అంటాడు. దాంతో అలా అంటావేంటి నాన్న, నీకోసమే కదా తనని అరేంజ్ చేసింది అని అంటుండడంతో అయినా ఏంటమ్మా నా కోసం ఆనంది ఉంది కదా, అసలు ఆనంది ఎందుకని నాకు ఎదురు పడట్లేదు, నా గదిలోకి రావడం లేదు ఏంటమ్మా అని అంటుండడంతో ఇక సిస్టర్ని బయటికి వెళ్ళమంటుంది సునంద. ఆ తర్వాత నాన్న దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, లేడీస్ ప్రాబ్లం అందుకోసమే అని అంటుండడంతో అవునా అందుకోసమేనా అని అంటుండడంతో అవును నాన్న అందుకోసమే రావడం లేదు, లేకపోతే ఆనంది నీ గదిలోకి ఎందుకు రాదు అని చెప్పడంతో అవునా అమ్మా నేనే తప్పుగా అపార్థం చేసుకున్నట్టున్నానని చెప్పి సరే అని ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటాడు. ఇక సునంద పడుకో నాన్న అని చెప్పి వెళ్తుంది. ఇక ఆనంది చాలా బాధపడుతూ ఆదిత్య గారు నన్ను అలా అడుగుతూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది, ఆదిత్య గారు పాపం అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఆనంది ఇక పూజ గదిలో పూజ చేయడం అయితే ఆదిత్య చూస్తాడు. దాంతో ఇక తన తల్లి లేడీస్ ప్రాబ్లం అని చెప్పుంటుంది కదా, అది ఆలోచిస్తూ అయినా ఆనంది పూజ ఎలా చేస్తుందని ఇక అక్కడికి వెళ్ళి ఇక చూస్తూ ఉంటాడు. ఆనంది పూజ అయిపోయాక హారతి తీసుకోమని అంటుంది ఆదిత్యని. ఆదిత్య హారతి తీసుకున్నాక ఆనంది మా అమ్మ అని నిన్న నువ్వు నా గదిలోకి ఎందుకు రాలేదని అడిగితే లేడీస్ ప్రాబ్లం అని చెప్పింది, మరి అలాంటి ప్రాబ్లం ఉంటే నువ్వు పూజ చేయవు కదా, ఇప్పుడు నీ మనసు చాలా ప్రశాంతంగా ఉండుంటుంది. నిజం చెప్పు ఆనంది, నువ్వు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, నా గదిలోకి వచ్చి ఎందుకు పడుకోవడం లేదు, నిజం చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే ఇక ఆనంది, అయ్యో ఆదిత్య గారు అదేం లేదు, అయినా నాకు అక్కడ చాలా పనుంది, నేను వెళ్ళాలి, హారతి ఇంట్లో అందరికి ఇవ్వాలి కదా అని అంటుండడంతో ఆనంది, ముందు నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పు, అయినా ఇంట్లో అందరికన్నా నీకు ముఖ్యం నేను, నీ భర్తను కాబట్టి అని అంటుండటంతో ఇక ఆనంది ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, నువ్వే కదా మిమ్మల్ని చూసుకోవడం నా బాధ్యత, మీరు నన్ను భార్య అని అనుకున్నా అనుకోకపోయినా మీ పనులన్నీ నేనే చేస్తానని ఒకప్పుడు అన్నావు, ఇప్పుడు ఎందుకు రావడం లేదంటే సమాధానం చెప్పవేంటి, ఈరోజు నిజం చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలనివ్వను, నా మీద ఒట్టు నువ్వు నిజం చెప్పకపోతే అని అంటాడు. ఇక ఆనంద్ ఇప్పుడు ఏం చేయాలి, ఆదిత్య గారు ఒట్టు వేసుకున్నారని నిజం చెప్పనా, లేకపోతే అత్తయ్య గారి మాటని కాదని చెప్పి ఆదిత్య గారితో నిజం చెప్తే అత్తయ్య గారి పైన చాలా సీరియస్ అవుతారు ఆదిత్య గారు, వాళ్ళిద్దరి మధ్య గొడవ అయితే అది నా కారణంగానే అవుతుంది, ఇప్పుడు ఏం చేయాలని బాధపడుతూ ఉండడంతో శశికాంత్ తననెందుకురా బాధపడతావు, నేను నిజం చెప్తానని అంటాడు. ఇంకా ఆనంది మామయ్య గారు అని అంటుండడంతో నన్ను ఆపొద్దమ్మా, తను నీకోసం అంతలా ఆరాటపడుతూ నీ గురించి అలా అడుగుతూ ఉంటే ఒక తండ్రిగా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను, అయినా తనని అడిగితే తనేం చెప్తుందిరా, మీ అమ్మని అడగాలి నువ్వు, మీ అమ్మే తనని నీ గదిలోకి రావద్దని, నీ దగ్గర ఉండొద్దని, నీ దగ్గర నీ గదిలోకి వచ్చి పడుకోవద్దని చెప్పింది, తను మాత్రం ఏం చేస్తుంది అని చెప్పడంతో అదేంటి డాడీ అమ్మ ఎందుకు అలా చేస్తుంది అని అడుగుతాడు. శశికాంత్ నీ మీద ఉన్న ప్రేమతోనేరా నీకు అలా జరిగినందుకు ఆనందియే బాధ్యతని మీ అమ్మ అనుకుంటుంది, తను నిన్ను సరిగ్గా చూసుకోకపోవడంతోనే ఇదంతా జరిగిందని ఆనంది పైన కోపం చూపిస్తూ మీ అమ్మ తనకి కండిషన్ పెట్టింది, అందుకోసమే తన మనసుని చంపుకొని తను నీకు దూరంగా ఉంటుందని చెప్పడంతో ఆనంది ఇందుకోసమా అని చెప్పి ఇప్పుడే అమ్మతో ఈ విషయం గురించి మాట్లాడతానని అంటుండడంతో ఆనంది ప్లీజ్ ఆదిత్య గారు మీ అమ్మతో గురించి మాట్లాడి మీ అమ్మని బాధ పెట్టొద్దు, అయినా నేను మిమ్మల్ని బాగు చేస్తానని తీసుకెళ్ళాను కదా, నా కారణంగానే కదా ఇలా అయింది, అందుకోసమే నాకు ఈ శిక్ష ఎన్ని రోజులు వేయాలనుకుంటున్నారో అన్ని రోజులు వేయనివ్వండి, నేను అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటానని చెప్తుండడంతో ఆదిత్య నువ్వు ఉండగలవేమో ఆనంది, నేను మాత్రం నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నేను ఉండలేనని అంటాడు. దాంతో ఆ మాటకు ఆనంది అయితే షాక్ అయితే ఈ మాట విని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆనంది సంతోషానికైతే హద్దులు ఉండవు. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Please, thank you for watching.